Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వరుస ఓటముల నుంచి కాస్త త్వరగానే కోలుకున్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దూకుడు పెంచింది. అయితే ఆ జిల్లాలో మాత్రం సప్పుడే లేదు. మరీ ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో కారు స్టార్ట్ కూడా కావట్లేదట. స్థానిక సమరానికి సమయం దగ్గర పడుతున్నా సడీ సప్పుడు లేకపోవడం క్యాడర్ను ఆందోళన పరుస్తోందట. ఇంతకీ అదెక్కడా? కారు ఎందుకు ఇంకా షెడ్లోనే ఉంది?
వైరా బీఆర్ఎస్లో why this silence? నేతలు మొహం చాటేశారా? దిక్కులు చూస్తున్న క్యాడర్, సొంత పనుల్లో బిజీగా ఇన్ఛార్జ్. ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ రాత మారేలా లేదు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో అస్సలు ప్రభావం చూపని ఆ పార్టీ రాష్ట్ర విభజన తరువాత ప్రతి ఎన్నికలోనూ ఒక్కో స్థానంతో సరిపెట్టుకుని తన ఉనికిని కాపాడుకుంటోంది. అయితే మొన్నటి ఎన్నికల్లో పార్టీ అధికారం కోల్పోవడంతో ఆ ఉనికి కూడా ప్రమాదంలో పడిపోయింది. జిల్లా పార్టీ మొత్తం స్తబ్దుగా మారిపోయింది. మరీ ముఖ్యంగా వైరా నియోజకవర్గంలో why this big silence అన్నట్టుగా ఉంది బీఆర్ఎస్ పరిస్థితి. రాష్ట్రమంతా ఓటమి నుంచి పార్టీ క్యాడర్ బయటపడ్డా ఇక్కడ మాత్రం ఇంకా తేరుకోనట్టుగానే కనిపిస్తోంది. నేతలు పత్తాలేరు, వాళ్లు లేరని క్యాడర్ కూడా బయటకు రావట్లేదు. ఎస్టీ రిజర్వ్డ్గా ఉన్న వైరా నియోజకవర్గంలో ఎప్పుడూ ఒక విచిత్రమైన రాజకీయం నడుస్తూ ఉంటుంది. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన నేతకు మరొక్కసారి అవకాశం ఇవ్వట్లేదు ప్రజలు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఆఖరి నిమిషంలో టికెట్ దక్కించుకున్న మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే రాములు నాయక్ని కాదని మదన్ లాల్కి అవకాశమిస్తే ఘోర ఓటమి తప్పలేదు. ఆ దెబ్బకు నియోజకవర్గం వైపు చూడ్డం మానేశారు మదన్ లాల్. స్థానిక బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా పార్టీ పిలుపునిచ్చే ఏ కార్యక్రమంలోనూ ఆయన కనిపించట్లేదు. టికెట్ దక్కని రాములు నాయక్ ఎన్నికల తరువాత పార్టీకి రాజీనామా చేశారు. దీంతో ఇక్కడ కారును నడిపేవారే లేకుండా పోయారు. గతంలో కాంగ్రెస్ నుంచి గెలిచి బీఆర్ఎస్లో చేరిన రాములు నాయక్ మరోసారి హస్తంగూటికి వెళ్లే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. దీంతో బీఆర్ఎస్కి రాజీనామా చేసేసి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన మరొక మాజీ ఎమ్మెల్యే బానోత్ చంద్రావతి అడపాదడపా జిల్లా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నా నియోజకవర్గ ఇన్ఛార్జిగా మదన్ లాల్ ఉండడంతో ఇటువైపే రావట్లేదు. అప్పట్లో టికెట్ కోసం పోటీపడ్డ నలుగురు నేతలు నాలుగు దిక్కులుగా మారిపోవడంతో క్యాడర్కి ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి. టికెట్ దక్కిన మదన్ లాల్ అయినా పార్టీని అంటిపెట్టుకుని ఉంటున్నారా అంటే అదీ లేదు. తనకేం సంబంధమే లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ సొంత పనుల్లో బిజీ అయిపోయారు.
మొత్తానికి నియోజకవర్గంలో పార్టీ గెలవకపోయినా అధికార పార్టీగా 10 ఏళ్లపాటు ఒక వెలుగు వెలిగిన బీఆర్ఎస్ ఇప్పుడు గడ్డు కాలాన్ని ఎదుర్కొంటుందనే చెప్పాలి. అప్పట్లో హడావిడి చేసిన చోటామోటా నేతలు కూడా ఇప్పుడు మొహం చాటేస్తున్నారు. అప్పుడప్పుడు హడావిడి తప్పితే పెద్దగా కనిపించట్లేదు. అధికారంలో ఉన్నప్పుడు పదవులనుభవించిన ముఖ్య నేతలు కూడా ఓటమి తరువాత అడ్రస్ లేకుండా పోయారు. కొంతమంది అధికార కాంగ్రెస్లోకి జంప్ కాగా క్యాడర్ దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. మరి త్వరలోనే స్థానిక ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఇన్ఛార్జ్ యాక్టివ్ అవుతారా, లేక హైకమాండ్ కొత్త నేతనేమైనా రంగంలోకి దించుతుందా చూడాలి.